మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామములో మీ అందరికీ కూడా శుభాలు, వందనాలు. మనం పోయిన వారం ధ్యానించిన వాక్య భాగం ఏంటి చెప్పండి? పోయిన ఆదివారం వాక్యం ఏంటమ్మా? నెక్స్ట్, మీ జీవితాలలో నేడు ప్రభు మీ జీవితాల్లో అద్భుతాలు చేయబోతున్నాడు కనుక అద్భుతాలు జరగాలంటే ఏం చెయ్యాలి? మొదటిగా చెప్పండి, అద్భుతం జరగాలంటే ఏం చేయాలి? వెంబడించాలి. మొదటిది ఏంటి చెప్పండి? ఎవరిని వెంబడించాలి? మందసాన్ని, దేవుణ్ణి, దేవుని మందసాన్ని మోసే సేవకులను. హోలీ స్పిరిట్ ఆఫ్ గాడ్ వారిలో ఉండి వారిని నడిపిస్తాడు కనుక వాళ్ళని అనుసరించి వెళితే దేవుడు గొప్ప అద్భుతాలు మీ జీవితంలో చేస్తాడు. పోయిన వారం ఓ సేవకుడిని జ్ఞాపకం చేశాను. ఎవరో సేవకుడు? పోయిన వారం ఓ సేవకుడిని అనుసరిస్తే అద్భుతం జరిగిందని సేవకుడి గురించి చెప్పాను. ఎవరో సేవకుడు? పోయిన వారం నేను చెప్పింది ఎవరు? గిద్యోన్. గిద్యోన్ గురించి చెప్పాను నేను. ఆయన్ని వెంబడించండి, వాళ్ళు ఆయన చేసినట్టు చేశారు, అద్భుతాలు చూశారు. అది మొదట. ఆ తర్వాత వెంబడించాలి. రెండో పాయింట్ ఏం చెప్పానమ్మా? గుర్తించాలి. మీరు వెళ్ళిన త్రోవ ఇంతకు ముందు వెళ్ళింది కాదు. కాబట్టి ఈ త్రోవ ఎలాంటిదండి? క్రొత్త త్రోవ. కాబట్టి దాన్ని గుర్తుపట్టాలి. ఏ సమయంలో దేవుడు ఎలా మాట్లాడతాడో, ఏ సమయంలో దేవుడు ఆనవాళ్ళు, కొన్ని ఆనవాళ్ళు చూపిస్తాడు, అది గుర్తుపట్టాలి. ఏ బోర ఏంటో గుర్తుపట్టాలని చెప్పాను. తర్వాత ఆయన ఏ సమయంలో మనకు దొరుకుతాడో అది గుర్తుపట్టాలా. గుర్తుపట్టుకోకుండా సంఘము దేవుని ఆత్మ ఎలా నడిపిస్తుందో గుర్తుపట్టాలి కదా. ఇది దేవుని స్వరం అని గుర్తుపట్టాలా. ఈ టైం ఇలాగ దేవుడు లేపుతున్నాడు, 3 గంటలు లేపుతాడు దేవుడు, కానీ లేవను, గుర్తుపట్టు. ఆ టైంలోనే ఏదో కీడు జరుగుతుంది. అదే నువ్వు గుర్తుపట్టి లేచి ప్రార్థన చేస్తే ఆ కీడు దేవుడు ఆపుతాడు. దేవునికి స్తోత్రం. అదే కదా నేను చెప్పాను, గుర్తుపట్టాలి. మొన్న కుర్రోడు సాక్ష్యం చెప్పాడు, ఆ 3 గంటల వేళ అతడు వాళ్ళ అమ్మా నాన్న లేచి ప్రార్థన చేస్తున్నారట. అదే సమయానికి వాళ్ళ కుర్రోడు కాల్లో నూతులకు దూకైపోతున్నాడు. దేవుడు ఎవరినో పంపించి తప్పించాడు. అదే సమయంలో వారు ప్రార్థనలో ఉండడం గుర్తుపట్టాలా. మనము దేవుడు చెప్పే ఆ విషయాలు గుర్తుపట్టాలి. కాబట్టి బిలాము దేవునిని గుర్తుపట్టలేక మార్గ మధ్యలో మరి దెబ్బతిన్నట్టుగా మనం చూస్తున్నాం.
కనుక అది దేవుని అన్న, ఇది క్లైపవారు ఇది దేవుడని గుర్తుపట్టలేకపోయారు. కానీ తర్వాత గుర్తుపట్టారు, వాళ్ళు కళ్ళు తెరవబడ్డాయి, అద్భుతాలు చూశారు. రూతు ఆ యజమానుడు ఎక్కడ పడుకుంటుందో గుర్తుపట్టి మెల్లిగా పడుకుంది. అద్భుతమైన కార్యాలు దేవుడు చేశాడు అని పోయిన వారం నేను మీతో చెప్పాను. సో ఈ వారం చూడండి, మూడే మూడు పాయింట్లు, ఇది మూడో పాయింట్ ఫైనల్. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనంలో వెంబడించటం, 4వ వచనంలో గుర్తుపట్టడం, 5వ వచనంలో ఈవేళ మనం ధ్యానం చేస్తాం. 5వ వచనం చూడండి, 3వ అధ్యాయం 5వ వచనం. మరియు యెహోషువ, రేపు టుమారో యెహోవా మీ మధ్యన అద్భుత కార్యములు చేయును గనుక మిమ్మల్ని మీరు పరిశుద్ధ. దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేయాలంటే మిమ్మల్ని మీరే పరిశుద్ధపరుచుకోండి. ఎవరు పరిశుద్ధులుగా ఉంటారో, ఎవరు పరిశుద్ధత, సైంటిఫికేషన్ your self, sanctified. దేవుడు మీకు మీరుగా సైంటిఫైడ్ చేయాలి. కాబట్టి ఆ పరిశుద్ధపరచుకోవటం, దేవుడు మిమ్మల్ని మీరు ప్రక్షాళన చేసి ఆయన సైంటిఫికేషన్ చేయబోతున్నాడు ఆయన. కాబట్టి మిమ్మల్ని మీరే పరిశుద్ధపరచుకోండి. మిమ్మల్ని మీరు దేవుడు అద్భుతం చూడాలంటే, దేవుని ఆశ్చర్యకార్యాలు చూడాలంటే, దేవుని ఆశీర్వాదాలు పొందాలంటే కావలసిన అతి ముఖ్యమైన మరి లక్షణం, పాయింట్ ఏంటంటే పరిశుద్ధంగా జీవించడం. మిమ్మల్ని మీరే ఏం చేయలేమా? మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకుని జనులకు ఆజ్ఞ ఇచ్చింది. దేవుడు మీ ముందు వెళ్తాడు రేపు, దేవుడు మీకు కూడా వస్తాడు రేపు, దేవుడు మీకు ముందుగా నడిచి ఒక అద్భుతం చేయబోతున్నాడు. ఎందుకంటే యొర్దాను నది గట్ల మీద నుంచి పొంగి పొంగి పొర్లుతుంది వరద. ఆ వరదలో నుంచి ఆ 56 అడుగులు 58 అడుగులు హైట్లో ఉన్నటువంటి 58 అడుగులు నీటి మట్టానికి హైట్లో ఉన్నటువంటి గోదావరిలో నుంచి నడిచి వెళ్ళేటువంటి యొర్దాను నది. ఇప్పుడు దేవుడు అద్భుతం చేయాలంటే ఎవరు అనాలోచితంగా ఉండకూడదు, ఎవరు మరి ఎలర్ట్గా లేకుండా లేజీగా ఉండకూడదు. మిమ్మల్ని మీరే పరిశుద్ధపరచుకోవడం. పరిశుద్ధపరచుకోవడం అంటే మీ వస్త్రాలు పరిశుద్ధపరచుకోవడం కాదు, లేకపోతే మీ తలలు స్నానం చేయటమే కాదు, మీ బాడీ పరిశుద్ధపరచుకోవడమే కాదు, కానీ క్లీన్స్ your mind, మీ మనస్సును పరిశుద్ధపరచుకోండి. క్లీన్స్ your heart, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. Clean your body, clean your hands, clean your heart, clean your feet. నీ పాదాలు కడుక్కోండి, మీ చేతులు కడుక్కోండి, మీ నోరు కడుక్కోండి.
పరిశుద్ధపరచుకోండి అంటే నీ తలంపులు మారిపోవాలి, పరిశుద్ధతగా ఉండాలి. రేపు దేవుడు వస్తున్నాడు మీ మధ్యకి. రేపు దేవుని ఆత్మ, స్పిరిట్ ఆఫ్ గాడ్ మీలోకి రాబోతున్నాడు కనుక మీరు పరిశుద్ధాత్మతో నింపబడాలి, పరిశుద్ధపరచబడాలి. దేవుని కార్యాలు చూడాలంటే మీరు పరిశుద్ధులుగా మారితేనే కానీ దేవుడు తన ఆశ్చర్య కార్యాలను జరిగించలేడు. ఎవరైనా దేవుని కార్యం చూడాలంటే పరిశుద్ధాత్మ, పరిశుద్ధులుగా సైంటిఫికేషన్ జరగాలి, అంటే ప్యూరిఫై అవ్వాలి. మిమ్మల్ని మీరు ప్రక్షాళనం చేసుకోవాలి. మీ యొక్క జీవితాలని, మీ యొక్క బ్రతుకులను మీరు ఏం చేసుకోవాలంటే మార్చుకోవాల్సిన వారమై ఉంటున్నారు ప్రభునందు ప్రియులారా. ఇజ్రాయేల్, నా వైపు చూడండి అందరూ, ఇజ్రాయేలు ప్రజలు యుద్ధానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత దేవుడు ఏ యుద్ధం చేయకోకుండానే యెరికో కోట ఉంటుంది కదండి, తెలుసు కదా యెరికో కోట. యెరికో కోట గోడ చుట్టూ దేవుడు ఎన్నిసార్లు తిరగమన్నాడు? 7 సార్లు తిరగమన్నాడు. ఏడో రోజున ఎన్నిసార్లు తిరగమన్నాడు? 7 సార్లు తిరగాలి. రోజుకొకసారి తిరగాలి, ఏడో రోజున 7 సార్లు తిరగాలి. ఏడోసారి పాస్టర్ గారులు బోర్లు ఊదేటప్పుడు అందరూ కూడా కేకలు వెయ్యాలి. బోర్లు ఊదారు, కేకలు వేశారు, గోళ్ళ పడిపోయి లోపలికి వెళ్ళారు. మరి చక్కగా విజయము వచ్చేసింది. ఆ తర్వాత జరిగిన సంఘటన ఏంటంటే, చాలా చిన్న పట్నం, ఏ ఊరదిమా? హాయి. అందరూ అనండి హాయి. హాయి అంటే హాయిగా ఉంటుంది అనుకోకండి. హాయియే కదా, ఎంత ఉంది? 2-3 వేల మంది వెళ్ళి కొట్టేయచ్చు అని చెప్పేసి 2-3 వేల మందిని పంపించారు. అందరూ ఎందుకులే, చిన్న దేశం, ఎంత పోజేసి కొత్తపేట అంత ఉండదేమో, జయించి వచ్చేయండి అని 3,000 పంపారు. ఆ 3,000 మందిని, 3,000 మంది ఆ చిన్న పట్టణాన్ని జయించలేక 30 మంది చచ్చిపోయి వెనక్కి తిరిగి వచ్చారు, ఓడిపోయి. ఒక రకంగా చెప్పాలంటే ఏం చేసి వచ్చారు? ఓడిపోయారు. ఓటమి ఎరుగని ఇజ్రాయేలు జనాంగం, ఓటమి లేని ఇశ్రాయేలు ప్రజలు మొట్టమొదటిసారిగా ఓడి వెనక్కి తిరిగి వచ్చారు. ఓడిపోయినప్పుడు వాళ్ళు ఏం చేశారో తెలుసా? ప్రార్థన చేశాడు యెహోషువ. ఎందుకు ప్రభువా మమ్మల్ని ఎలా చేసావు, అవమానాలు పెట్టావు, బాధ పెట్టావు, నువ్వు దేవుడు అయితే మమ్మల్ని ఎందుకు యోర్దాను దాటించి అవతలు తీసుకొచ్చావు, ఎర్ర సముద్రం దాటించి గొప్ప కార్యాలు చేసావు, ఇంత చేసి చివరికి వచ్చాక ఈ చిన్న పట్టణం మీద ఓడిపోవడం ఎంత సిగ్గు ప్రభువా, మమ్మల్ని ఎందుకు ఇలా చేసావు అని ఉపవాసం ఉండి నీ తల మీద బూడిద వేసుకుని గోనుబట్ట కట్టుకుని పొలోమంట ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు?
చెప్పాలి, ఎవరు? యెహోషువ. యెహోషువతో పాటు ఎవరున్నారు? పెద్దలు కూడా ఉపవాస ప్రార్థన చేస్తున్నారు. చేసేటప్పుడు జరిగింది ఏంటంటే, దేవుడు అన్నాడు, నువ్వు తల నేల పెట్టుకొని ఎలా నువ్వు మోకరించడం ఏంటి? నీలో పాపం ఉంది, ఆ పాపం తీసే, అప్పుడు నీకు జయం వస్తుంది. పాపమున్నంతసేపు నువ్వు జయాన్ని చూడలేవు. నీ హృదయంలో పాపం పెట్టుకుంటే నీకు ఓటమే. ఎక్కడ తప్పు జరిగిందో నువ్వు చెక్ చేసుకోవాలి. చూడండి, యెహోషువ గ్రంథము 7వ అధ్యాయం 6వ వచనం. యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనం. యెహోషువ తన బట్టలు చింపుకుని తానును ఇశ్రాయేలు పెద్దలు సాయంకాలం వరకు యెహోవా మందసం ఎదుట నేల మీద మొఖాలు మోపుకుని ధూళి పోసుకుని ఏడుస్తున్నారు. అయ్యో ప్రభువా, యెహోవా మమ్మల్ని నశింపజేయడానికి అమోరీయుల చేతికి అప్పగించుటకు ఈ జనులను ఎందుకయ్యా ఈ జనుల్ని ఇక్కడికి తీసుకొచ్చావు? యొర్దాను అవతలకి దాటించుకోకుండా ఉంటేనే మేలు కదా. ప్రభా కనికరించమని శత్రు వెనక తిరిగి నేను ఏం చెప్పగలనని, కానానీయులు నీ పేరు తుడుచుకెళ్ళిపోద్దయ్యా, నీ నామం యొక్క గొప్పతనం ఏమైపోద్దయ్యా అని ఏడుస్తుంటే 10వ వచనం చూడండి. యెహోవా యెహోషువతో ఇట్లా, లేమో, నీవేళ ఇక్కడ నేల మీద ముఖం మోపుకుంటావు? ఇజ్రాయేలు పాపం చేసిన వారితో చేసిన నిబంధన వారు మీరు ఉన్నారు, శపితమైన దాన్ని దొంగిలించారు. ఆ దొంగతనం చేసిన నీ నుంచి తీసివేస్తేనే కానీ నేను మీకు తోడై ఉండను. 13వ వచనం చదవండి, అందరూ చదవాలి. నీవు లేచి జనులను పరిశుద్ధపరిచి వారితో ఎలాగో చెప్పు, రేపటికి రేపు టుమారో మిమ్మల్ని మీరే పరిశుద్ధపరచుకోండి. మిమ్మల్ని మీరే అనే మాట. బల్ల దగ్గరికి వచ్చేటప్పుడు మిమ్మల్ని మీరే పరిశుద్ధపరచుకోవాలా? దేవుని దగ్గరికి వచ్చిన మిమ్మల్ని మీరే చెక్ చేసుకోవాలి. మిమ్మల్ని మీరే స్వపరీక్ష చేసుకుని ఏదైనా దేవునికి విరుద్ధమైంది ఉందేమో, ఏదైనా దేవునికి ఆయాసకరమైంది ఉందేమో, ఏదైనా దేవునికి అపవిత్రమైంది నాలో ఏమైనా చోటు చేసుకుందేమో ప్రభు అని మిమ్మల్ని మీరే. ఎందుకు ఆల్ నైట్ ప్రేయర్ పెడుతున్నాం పళ్ళకి ముందు? ఎందుకు రాత్రంతా కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తున్నాం? మనల్ని మనమే పరీక్ష చేసుకుని మనల్ని మనమే మరి పరిశుద్ధపరచుకోవడానికి కొరకు. ఏంటి పరిశుద్ధపరచుకోవడం అంటే? వాళ్ళు వెళ్ళారు, రేపటికి మీరు పరిశుద్ధపరచు. ఇశ్రాయేలు దేవుడని యెహోవా సెలవిచ్చింది ఏమనగా, ఇశ్రాయేలు మీ మధ్యన శాపగ్రస్తంది ఒకటి కలదు, మీ మధ్య నుండి దాన్ని నిర్మూలన చేసే వరకు మీ శత్రులు ఎదుట మీరు నిలవలేరు. దేవుడు ఆ శపితమైంది, ఆ పాపం చేసిన వాడిని పట్టుకోండి. తెల్లవారకు అందరినీ చెప్పాడు. దేవుడు టైం ఇచ్చాడమ్మా. ఈ రాత్రి మీ పాపాలు ఒప్పుకుంటే సరే, ఈ రాత్రి మీ తప్పు ఒప్పుకుంటే సరే, ఈ రాత్రి మీరు విడుదల పొందుతారు, దేవుడు తన ఉగ్రతను తప్పిస్తాడంటే ఆ రాత్రి ఎవ్వరు బయటికి రాలేదు. తప్పు చేసిన ఆకాను కూడా బయటికి రాలేదు. ఆయన కూడా అనుకున్నాడు, నన్ను ఏం పట్టుకోరలే, దొరకలే అనుకున్నాడు. కానీ మరి ఎవరి గోత్రం పట్టబడిందండి? యూదా వంశీయుడైనటువంటి జెరహీయుల వంశము, జబ్ది పట్టబడ్డాడు. జబ్ది మనముడైనటువంటి మునిమనుమడు కర్మి కుమారుడైనటువంటి ఆకాను పట్టబడ్డాడు. ఆకానుని, తన భార్యని, తన పిల్లలని సపితమైన బంగారపు కమ్మి ఒకటి దొంగిలించాడట. ఏం పట్టుకొచ్చాడండి? 21వ వచనంలో, ఇశ్రాయేలు దేవుడని యెహోవాకు విరోధముగా నేను పాపం చేసినది నిజమే. ఆకానుతో అడిగితే నేను పాపం చేశాను, అందుకే ఓటమి వచ్చింది. దోపుడు సొమ్ములో సేనారు వస్త్రం 200 తులములు, వెండి 50 తులాలు, బంగారపు కమ్మి నేను తీసుకున్న డేరాలో దాచానంటే ఆ డేరాలను తెచ్చి అతన్ని, అతని భార్యని, అతని పిల్లల్ని కూడా రాళ్లతో కొట్టి చంపేస్తే దానికి ఆకోరులో అని పేరు పెట్టారు. అప్పుడు దేవుడు తన కోపం చల్లారింది. తర్వాత వారు యుద్ధంలో గెలిచారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, మీ యొక్క ప్రదేశంలో ఉన్నటువంటి, మీ జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క పాపం ఏంటో తీసేసుకోండి. తర్వాత 8వ అధ్యాయంలో హాయి పట్టణాన్ని గెలుస్తారు, అది వేరే విషయం. సో పాపం ఉంటే దేవుడు మీ మధ్యన అద్భుత కార్యాలు చెయ్యలేడు. దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేయాలంటే ముందు అది తొలగిస్తేనే కానీ నేను మీకు తోడైండును. కనుక మీ జీవితంలో పాప సంబంధమైనది ఏమైనా ఉంటే తీసేసుకోండి దయచేసి. అపవిత్రమైనది ఏదున్నా దేవుడు మీకు స్వస్థత ఇవ్వలేడు. అపవిత్రమైనది ఏదున్నా దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేయలేరు. మరి దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు మనం ప్రిపరేషన్, దాన్ని ఏమంటారంటే ముందుగా సిద్ధపడాలి, పరిశుద్ధపరచుకోవాలి. దేవుని కార్యాలు చూడడానికి, దేవుని అద్భుతాలు చూడడానికి సిద్ధపాటు అనేది చాలా అవసరం. దేవుడు ఈవేళ అద్భుతం ఆదివారం వస్తుందంటే ఒక అద్భుత కార్యం, దేవుడు నిన్ను తాకబోతున్నాడు, దేవుడు నిన్ను టచ్ చేయబోతున్నాడు, దేవుడు నిన్ను ముట్టబోతున్నాడు, దేవుడు మాట్లాడబోతున్నాడు, దేవుడు నిన్ను అభిషేకించబోతున్నాడు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. దేవుడు నీ పాపమును కడిగేసేటప్పుడు నువ్వు సిద్ధపడి రావాలి కదా, నిన్ను నీవే పరిశుద్ధపరచుకోవాలి కదా. ఏంటి నిన్ను నువ్వే పరిశుద్ధపరచుకోవడం అంటే ఏంటి చెప్పమంటారా? మిమ్మల్ని మీరే పరిశుద్ధపరచుకోవడం అంటే మీ పాపములను మీరు రిపెంటెన్స్, ఒప్పుకోవటం. మీ పాపాలు మీరు ఒప్పుకోవడం. చాలామంది ఒప్పుకుంటారు కానీ ఏం చేయరండి? విడిచిపెట్టరు. విడిచిపెట్టేయాలి. ఒప్పుకోవడం ఈజీయే. పాపిని ప్రభా, పాపిని ప్రభా, పాపిని, మళ్ళీ సంవత్సరం మళ్ళీ పాపిని, మళ్ళీ పాపిని, మళ్ళీ నెల మళ్ళీ పాపి, మళ్ళీ పాపి. ఎంతకాలం ఇది విడిచిపెట్టే అనుభవంలోకి రావాలి. విడిచిపెట్టాలంటే పరిశుద్ధాత్మదేవుని సహాయం మీరు పొందుకోవాలి. కనుక దేవుని వాక్యం చెప్తుంది, మనల్ని మనమే దేవుని కార్యాలు చూడడానికి, దేవుని అద్భుతాలు చూడడానికి మిమ్మల్ని మీరే పరిశుద్ధపరచుకోండి.
మీరు దేవుని అద్భుతాలు చూడాలంటే నెంబర్ 1 మీరు చేయవలసిందల్లా ఏంటి చెప్పండి? ఏమా వెంబడించాలి. రెండవది గుర్తుపట్టాలి. మూడవది దేవుని కార్యాలు, ఆనవాళ్ళ శుభకరమైన వాళ్ళు, దేవుని నడిపింపు, దేవుని చిత్తం ఏంటో, దేవుని దర్శనం ఏంటో, దేవుని స్వరం ఏంటో గుర్తుపట్టి వెళ్ళాలా. పౌలు గారికి దర్శనం వచ్చినప్పుడు గుర్తుపట్టాడు కదా. ఇప్పుడు మీరేం చేయాలంటే మీ పాపముల నుండి మీరు కడుక్కోవాలి, మీ పాపాలు. ఎందుకనంటే లేవీ కాండంలో 14వ అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉంది కదండి. లేవీ కాండము 14వ అధ్యాయంలో దేవుడు మీ మధ్యలోకి వస్తున్నాడు కనుక మీరేం చేయాలి? మిమ్మల్ని మీరే పరిశుద్ధపరచుకుని దేవునికి ఇష్టలుగా మీ జీవితాలను మీరు మరి పరిశుద్ధతగా ఉంచుకోవాలని దేవుని వాక్యం చెప్తుంది. ప్రియులా, పరిశుద్ధత కలిగిన వాడుగా మరి దేవుని యొక్క సన్నిధిలో మనము గడపవలసిన, క్షమించండి, 14వ అధ్యాయం కాదు, క్షమించండి, 11వ అధ్యాయం 44వ వచనం చదవండి. 11వ అధ్యాయం 44వ వచనం. నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధుడిని గనుక మీరు పరిశుద్ధులై ఉండినట్లు మిమ్మల్ని మీరు, నేను పరిశుద్ధుని గనుక మీరు పరిశుద్ధులైనట్లు మిమ్మల్ని మీరే పరిశుద్ధపరచుకోండి. నేను మీకు 45, నేను మీకు దేవుడినై ఉండుటకు ఐగుప్తు దేశము రప్పించిన యెహోవాను నేను పరిశుద్ధుడు గనుక మీరును పరిశుద్ధులు కావాలి. దేవుడు మానవ జాతి నుండి, దేవుడు తన బిడ్డల నుండి, దేవుడు తన జనాంగాన్ని నుంచి ఏం కోరుకుంటున్నాడంటే పరిశుద్ధత. ఏం కోరుకుంటున్నాడండి? పరిశుద్ధతే. ఇంకేం కోరుకోవట్లేదు ఆయన, పరిశుద్ధులుగా ఉండాలని. దేవునికి నీ హృదయం ఎలా కనబడాలంటే హృదయ శుద్ధి గలవారుగా, పరిశుద్ధత. కాబట్టి పరిశుద్ధత లేకుండా ఏమా హెబ్రీయులకు రాసిన పత్రిక, you cannot reach the God. దేవుని చూడలేవు, దేవుని చేరలేవు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనమేనా? అందరితో సమాధానంగా ఉండండి, పరిశుద్ధతయు కలిగి ఉండుటకు పరిశుద్ధత లేకుండా ఎవడును. అమ్మా హోలీ దేవుడు, మోస్ట్ హోలీ గాడ్ మన దేవుడు. ప్రపంచంలో ఎవరు కూడా పరిశుద్ధత కలిగిన వాళ్ళు లేరండి. ఎవరికి చెప్పండి పరిశుద్ధత ఉందని? ఎవరికీ పరిశుద్ధత లేదు. చాలామంది పరిశుద్ధులుగా పరిశుద్ధ దేవుడు అని చెప్పబడే దేవుడు యేసు ప్రభు ఒక్కడే, యెహోవా దేవుడు ఒక్కడే, తండ్రి అయిన దేవుడు, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు. సో కనుక ఆయనలో మచ్చైనను మరకైనను డాగైనను లోపమైనను లేదు. కాబట్టి మీరు పరిశుద్ధపరచబడాలి.
పరిశుద్ధత కలిగి ఉండాలి. పరిశుద్ధత లేకుండా ఎవ్వడును ప్రభువుని చూడలేడు. ప్రభు ముఖ దర్శనం చేయలేడు. ప్రభువుని దర్శించాలంటే ప్రభు కనబడ్డాడండి నాకు, అమ్మా ప్రభు కనబడ్డాడండి నాకు, ప్రభు కనపడ్డాడు. ఆదివారం కనబడతాడు, సోమవారం కచ్చిద బూతులు తిడుతుంది ఈ మనిషి, ఈ మనిషి కనపడ్డాడా? మనం నమ్మాలి. పరిశుద్ధత లేనుడు కనబడతాడు ఆయన. ఆదివారం ఏమో ఓ ప్రభు కనబడ్డాడండి, సోమవారం నుంచి మందు తాగుతాడు ఈయన, ఈయనకి పరిశుద్ధుడా? ఆదివారం పరిశుద్ధతను చెప్పుకోవడం, ఈయనకి దేవుడు కనపడ్డాడంటే మనం నమ్ముతామండి? నమ్మలేం. పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుని చూడలేరు, ఎవరు దేవుని కార్యాలు పొందుకోలేరు, ఎవరు అద్భుతాలు చేయలేరు. మిమ్మల్ని మీరే రేపు దేవుడు అద్భుతాలు చేయాలంటే మిమ్మల్ని మీరే పరిశుద్ధపరచుకోవాలి కదా. పరిశుద్ధపరచుకోవడం అంటే ఏంటండి? ఎలా పరిశుద్ధపరచుకోవాలి? మొదటి పేతురు పత్రికలో, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనం చూడండి. మొదటి అధ్యాయం 14వ వచనం, నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులైండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులయు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలు మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపగా మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారం మీరును ప్రవర్తనలో పరిశుద్ధులై ఉండుడి. ఏం చేయాలండి? పరిశుద్ధపరచుకోవడం అంటే ఏంటి? మీ సమస్త ప్రవర్తనను, ఇన్ ఆల్ your life, నీ జీవితంలో నీకున్న ప్రతి ఏరియాలో పరిశుద్ధత ఉందా? ఇన్ ఆల్ your life, ఏ పార్ట్లోనూ అపరిశుద్ధత అయిపోయావు, ఏ భాగంలోనూ అపరిశుద్ధత అయిపోయావు, ఏ సమయంలోనూ అపరిశుద్ధుడైపోయావు, నీ సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులయ్యుండుడి. ఎందుకంటే మీరు వెండి బంగారాలు వంటి క్షయ వస్తువులు విమోచింపడలేదు, కానీ అమూల్యమైన రక్తం అనగా నిష్కళంకమైన నిర్దోషమైన గొర్రె పిల్ల వంటి రక్తము చేత మీరు పిల్లారా మీరు విడుదల పొందాలి. ఇప్పుడు రేపు అమ్మ చూడండి, రేపు మీరు యోర్దాన్ దాటబోతున్నారు, రేపు అద్భుతాలు చూడబోతున్నారు. యోర్దాన్ దాటిస్తాడంటే విడుదల చేస్తాడు. పెద్ద ఆ సముద్రం లాంటి నదిని దాటబోతున్నారు, పెద్ద లోయను మీరు దాటబోతున్నారు. ఈ ప్రపంచంలో ఒక కష్టాన్ని, ఒక గండాన్ని, ఒక మేలు, ఒక అద్భుతమైన కార్యాన్ని మీరు చూడాలంటే మీరు పరిశుద్ధత కలిగి ఉండాలి.
యొర్దాను ప్రతి ఒక్కరి జీవితంలో అడ్డంగా ఉంది. ఏదో ఒక యొర్దాను నీ జీవితంలో అడ్డంగా వస్తుంది. ఏదో ఒక పెద్ద లోయ, ఏదో ఒక పెద్ద అగాధము, ఏదో ఒక పెద్ద సముద్రము, ఏదో ఒక యొర్దాను అడ్డముగా ఉంది. దాన్ని దాటించేవాడు దేవుడే. దేవుడు నిన్ను దాటిస్తున్నాడు. దేవుడు నిన్ను అవతలకు తీసుకెళ్ళిపోతున్నాడు. దేవుడు నీతో కూడా నడవబోతున్నాడు. కనుక దేవుడు నిన్ను నడిపిస్తున్నప్పుడు, ఆయన్ని ప్రక్కన వస్తున్నప్పుడు, ఆయన పరిశుద్ధుడు కనుక నీ సమస్త ప్రవర్తన, అమ్మా నీ సమస్త ప్రవర్తన అంటే నీ చూపు, నీ తలంపు, నీ మాట, నీ వినడం, నీ నడక, నీ పడక, నువ్వు చేసే ప్రతి పని పరిశుద్ధంగా ఉందా? నీ కన్నులు పరిశుద్ధమైనవేనా? పచ్చకామరులోడికి దొంగోడికి ఊరోళ్ళు అందరూ దొంగోళ్ళలాగే కనబడతారంట. అది పచ్చకామరుడు పచ్చ అంటే. దొంగోడికి నేను ఒక్కనేనేంటి పరిశుద్ధపరచుకోరేళ్ళు, అందరూ చేస్తున్నారు కాబట్టి నేను చేశానండి. నేను ఒక్కనే వ్యభిచారులకు కనబడుతున్నానా? అందరూ వ్యభిచారం చేస్తున్నారు, నేను కూడా. వ్యభిచారికి ఊరంతా వ్యభిచారుల్లాగే కనపడతారు. అబద్ధాలు ఆడేవాడికి ఊళ్ళంతా అబద్ధాలు ఆడేవాళ్ళగే ఉంటారు. నీవు పరిశుద్ధంగా ఉన్నావా లేదా, ఒక మచ్చ, మరక, ముడత, కళంకం ఏదైనా ఉన్నదేమని పరిశుద్ధపరచుకోవాలి. నిన్ను నీవే పరిశుద్ధపరచుకోవాలి. నిన్ను నీవే. దేవుడు ఏమన్నాడు? మిమ్మల్ని మీరే పరిశుద్ధపరచుకోండి, మిమ్మల్ని మీరే శుచిపరచుకోండి అంటాడు. మిమ్మల్ని మీరే కడుక్కోండి. పౌలా నీ పాపములను కడిగి వేసుకొనుము అంటాడు. ఆ మాట నాకు చాలా నచ్చుతుందండి. ఆ మాట అపోస్తుల కార్యంలో రాశారండి. 22వ అధ్యాయం అండి. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయం 16 వచనం చూడండి. అపోస్తుల కార్యములు 22:16. కనుక నువ్వు తడువు చేటి ఎందుకు లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిసం పొంది నీ పాపములను కడిగేసుకో. అమ్మా, మీ పాపాలు కడిగేసుకోవాలండి. ఏం చేయాలండి? కడుక్కోవాలట. పరిశుద్ధత ఎలా వస్తుంది? నెంబర్ 1, కడుగుకొనుట. అసిద్ధం అంటుకుంది అనుకోండి, చాలాసార్లు చెప్పాను. అసిద్ధం అంటుకుంటే ఏం చేయాలి? అసిద్ధం అంటే తెలుసు కదా. చెరుపు అంటుకుంది అనుకోండి, చెరుపు అంటుకుంటే ఏం చేయాలండి? మాట్లాడలేదు ఏంటి, లాస్ అవుతున్నారు. చెరుపు అంటుకుంటే ఏం చేయాలి? సెంటు కొట్టేశారు అనుకోండి చెరుపు మీద, కొంపు రాకుండా ఎలా ఉంటుంది? అది ఇది కలిసి దరిద్రం కొంపు వస్తుంది. పాపానికి విరుగుడేంటి చెప్పాలి? పాపానికి విరుగుడు కడుగుడే. అందరూ అనండి, పాపానికి విరుగుడు కడుక్కుంటే వాసన పోద్ది, కడుక్కుంటే క్లీన్ అయిపోద్ది.
నీ చేతికి మురికి అనుకుంటే సబ్బు వాడతావు, నీ బట్టలకి మురుగు అనుకుంటే కాస్త డిటర్జెంట్ వాడతావు, నీ శరీరానికి నీ ఆత్మకి మురుగు అనుకుంటే యేసు రక్తము సమస్త పాపములను దుర్నీతి నుండి కడిగి వేయును. నీ పాపాలను కడిగేసుకోవాలా? కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారంట మనోళ్ళు డైలాగులు. జైల్లో పెట్టారనుకోండి ఏమన్నా మనోళ్ళు రాజకీయ నాయకులు ఇచ్చే స్టేట్మెంట్ ఏంటంటే, మా ఓడు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాడు, కడిగిన ముత్యంలాగా వస్తాడట. ఏంటి జైల్లో ఉన్నాక వస్తే వస్తాడు, ఎందుకంటే పశ్చాత్తాపడి ఏడిసి దేవాని ఒకవేళ యేసు ప్రభువుని నమ్ముకుంటే అలాగే వస్తాడు. చాలామంది కడిగిన ముత్యంలాగా వచ్చారండి. జైల్లో సాక్ష్యాలు వినిపించున్నాం కదా ఏక పొడిగిన మీకు. కడిగిన ముత్యాల్లాగా వచ్చారు వాళ్ళు, పాపాలు ఒప్పుకున్నారు, కడిగేసుకున్నారు, పరిశుద్ధపరచబడ్డారు, దేవునికి లోబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధత కలిగి ఉండటమే నీ జీవితంలో అద్భుత కార్యాలకి కారణం. మొన్న విడి గ్రామం వచ్చాడు కదా ఆయన, జయరాజ్ అనే ఒక పాస్టర్ గారు. అతని జీవితంలో త్రాగుడు, అతని జీవితంలో నానా మరి పేకాట్లు, చివరికి నరహంతకుడు, ప్రతి ఘోరమైన కామకృత్యాలు చేసినవాడు. ఎప్పుడైతే అతనికి జబ్బన్నా రావాలట, ఒకడు మారాలంటే ఏం రావాలమ్మా? జబ్బన్నా రావాలంట, డబ్బన్నా పోవాలంట, ఇంకోటి ఏదో ఉంది. జబ్బన్నా రావాలంట, డబ్బన్నా పోవాలంట, శిక్ష అన్నా పడాలంట, జైలన్నా పడాలంట. ఈ మూడు చెప్పాడట థామస్ ఆచార్య. మనకి రెగ్యులర్గా చాలాసార్లు వచ్చేవాడు మన అమ్మగారికి దగ్గర. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అలాంటి స్థితిలో వాళ్ళు ఆ రోగం వచ్చినప్పుడు అతడు పశ్చాత్తాపడ్డాడు, పాపినను ఒప్పుకున్నాడు. తన పాపాన్ని, నీ చేతిలో ఉన్న నీ పాపాన్ని నువ్వు కడిగేసుకున్న ఎడలా, నీ చేతిలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టిన ఎడలా నువ్వు నిర్దోషి వగుదువు, దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తాడు. ప్రియులారా, ఎప్పుడైతే తన పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టేశాడో దేవుడు తనను మార్చుకున్నాడు, తన భార్యను మార్చాడు. తన జీవితంలో అద్భుతం, పాడైపోయిన కిడ్నీని దేవుడు బాగు చేసి, డాక్టర్ ఇంక చచ్చిపోతామని చెప్పారట స్టేట్మెంట్. పాడైపోయిన కిడ్నీని దేవుడు ఏం చేశాడమ్మా? నమ్మినలు గట్టిగా దేవుని స్తోత్రం చెప్పాలా? ఎప్పుడు బాగు చేశాడు దేవుడు? ముందు బాగు చేశాడా? నీవు పరిశుద్ధపరచబడినప్పుడు, పాపం ఒప్పుకున్నప్పుడు, అదే కదా యోబు గ్రంథం చూపించాడు ఆయన.
మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, అద్భుతాలు మా జీవితంలో జరగాలంటే గుర్తుపట్టాలి. ఒకటి, సేవకుడిని వెంబడించాలి, మందసం మోస్తున్న మందసాన్ని సేవకుని వెంబడి. రెండవది, నీ అడుగు జాడలు గుర్తుపట్టాలి, మందసం వెళుతున్న మార్గాన్ని గుర్తుపట్టాలి. మా సొంత మార్గాలు కాదు ప్రభువా. నాయన, బిలాము గుర్తుపట్టగా నాశనం అయిపోయాడు, రూతు గుర్తుపట్టి ఆశీర్వదించబడింది. ఓ నాయన, మా జీవితాల్లో నడిపించే విధానాన్ని, మీ చిత్తాన్ని గుర్తుపట్టి ముందుకెళ్ళే భాగ్యం దయచేయమని యేసు ప్రభువారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.